శ్రీమదాంధ్ర మహాభారతము ఆదిపర్వము ప్రథమాశ్వాసము ముప్పై మూడవ పద్యం. పర్వానుక్రమణిక. అదియునున్ పౌష్యంబు పౌలోమంబు ఆస్తికంబు ఆదివంశావతారంబు అంభవ పర్వంబు జతుగృహదాహంబు హైడింబంబు బకవధ చైత్రరథంబు ద్రౌపదీ స్వయంవరంబు వైవాహికంబు విదుర ఆగమనంబు రాజ్యార్థలాభం అర్జున తీర్థయాత్ర సుభద్రా కళ్యాణంబు హరణహారిక ఖాండవదహనంబు మయదర్శనంబు సభాపర్వంబు మంత్రపర్వంబు జరాసంధవధ దిగ్విజయంబు రాజసూయంబు అర్ఘ్యాభిహరణంబు శిశుపాలవధ ద్యూతం అనుద్యూతం ఆరణ్యంబు కిమ్మీరవధ కైరాతం ఇంద్రలోకాభిగమనంబు ధర్మజ తీర్థయాత్ర జటాసురవధ యక్షయుద్ధం అజగరంబు మార్కండేయోపాఖ్యానంబు సత్యా ద్రౌపదీ సంవాదంబు ఘోషయాత్ర ప్రాయో ప్రాయోపవేశంబు వ్రీహి ద్రోణకాఖ్యానంబు ద్రౌపదీహరణంబు కుండలాహరణం ఆరణేయంబు.